మీరు బైక్ కొంటున్నారా? అయితే మీకు గుడ్ న్యూస్. ఇక ద్విచక్ర వాహనాలు కొనుగోలు చేసేవారికి బండితో పాటు 2 హెల్మెట్లు అందించాలని కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. బైక్ నడిపే వ్యక్తితో పాటు వెనక కూర్చున్న వ్యక్తికి కూడా హెల్మెట్ పెట్టుకునేలా ప్రోత్సహించేందుకు కేంద్రం ఈ నిర్ణయం తీసుకుంది. దీంతో పాటు దేశంలో విక్రయించే అన్ని టూ వీలర్స్కు యాంటీలాక్ బ్రేకింగ్ సిస్టమ్ను తప్పనిసరి చేయాలని తేల్చి చెప్పింది. ఇక నుంచి బైక్, స్కూటీ కొనేవారికి BIS certified హెల్మెట్లను అందించాలని కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. 2026 జనవరి 1 నుంచి కొనుగోలు చేసే అన్ని టూ వీలర్స్కు 2 హెల్మెట్లను ఉచితంగా అందించనున్నారు. దీనివల్ల రోడ్ల ప్రమాదాలు మరింత తగ్గుతాయని కేంద్రం భావిస్తుంది. ప్రస్తుతం మన దేశంలో విక్రయించే 125 cc కంటే ఎక్కువ సామర్థ్యం ఉన్న బైక్, స్కూటీలకు ABS ఉండాలని నిబంధన ఉంది. అయితే దాదాపు 40% ద్విచక్ర వాహనాలు ఈ భద్రతా ప్రమాణాల పరిధిలో లేవు. కానీ కొత్త నిబంధనలు అమల్లోకి వస్తే అన్ని రకాల స్కూటర్లు, మోటార్ సైకిళ్ళకు కూడా మోడల్తో సంబంధం లేకుండా ABS సిస్టమ్ను అందించాల్సి ఉంటుంది. దేశవ్యాప్తంగా ఎంట్రీ లెవెల్ మోడల్ టూ వీలర్లే 75% వరకు ఉండొచ్చని అంచనా. 2020 నాటి లెక్కల ప్రకారం 20% రోడ్డు ప్రమాదాలు టూ వీలర్ కారణంగా జరుగుతుండగా, రోడ్డు ప్రమాద మరణాల్లో 44 టూ వీలర్ నడుపుతున్న వారివే ఉన్నాయి. ఈ ప్రమాదాల్లోని యాంటీలాక్ బ్రేకింగ్ సిస్టమ్ అమల్లోకి తీసుకొచ్చారు. దీని ద్వారా వాహనాలు సడన్గా బ్రేక్ వేసినప్పుడు టైర్లు లాక్ కావు. దీనివల్ల బండి స్కిడ్ అయి కింద పడిపోకుండా ఉంటుంది. చూడాలి మరి ఈ సిస్టము ఎంతవరకు బండి యాక్సిడెంట్ను ఆపగలుగుతుందో. సో అట్లీస్ట్ స్పీడ్ని మెయింటైన్ చేయడానికి కూడా కొన్ని కంట్రోల్ సిస్టమ్స్ తీసుకొస్తే ఇంకా బాగుంటుందని నిపుణులు అంటున్నారు. చూడాలి మరి.